20వ రోజు Vidya Pravesh సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ ఒకటవ తరగతి 90 రోజుల శిక్షణ కార్యక్రమం. మొదటిది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఇందులో భాగంగా అమ్మ మొదటి దైవము గేయాన్ని పిల్లలతో అభినయంతో పాడిస్తూ చేయించవలసి ఉంటుంది.
అమ్మ మొదటి దైవము,
అమ్మ మొదటి దైవము,
ఆవు పాలు మధురము,
ఆవు పాలు మధురము,
ఇటుక గోడ మందము,
ఇటుక గోడ మందము,
ఈల పాట విందము,
ఈల పాట విందము,
ఉడుత తోక అందము,
ఉడత తోక అందము,
ఊయలూగుచుందుము,
ఊయలూగుచుందుము,
ఎలుక వల్ల నష్టము,
ఎలుక వల్ల నష్టము,
ఏనుగెక్కుటిష్టము,
ఏనుగెక్కుటిష్టము,
ఐస్ క్రీమ్ చల్లన,
ఐస్ క్రీమ్ చల్లన,
ఒంటె నడక మెల్లన,
ఒంటె నడక మెల్లన,
ఓడ నీట తేలును,
ఓడ నీట తేలును,
అవుటు భలే పేలును,
అవుటు భలే పేలును.
రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ వివిధ ఆకారాలతో నీకు నచ్చే బొమ్మలను వేయండి, గీయండి. గీయలేని వారితో గట్టి కార్డుబోర్డు అట్టలను వివిధ ఆకారాలలో కత్తిరించి అంచులు వెంబడి గీయించండి. ఆకారాలు నేర్పించండి. మూడవది ఫిజికల్ డెవలప్మెంట్. ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా చేయించవలసినటువంటి యాక్టివిటీ విత్తనాలు మొక్కలు నాటుట. పిల్లలతో వివిధ రకాలైన విత్తనాలు మొక్కలు పాఠశాల పరిసరాల్లో నాటించ.